కల్లూరు నాలుగు రోడ్ల కూడలిపై ఒక యువ దొంగ కన్నేశాడు. తనదైన శైలిలో రాత్రి వేళల్లో సంచరిస్తూ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న దుకాణాల్లో చోరీ చేస్తూ సీసీ కెమెరాలకు చిక్కాడు. ఆ దృశ్యాలేంటో చూద్దాం పదండి. ప్రశాంతంగా ఉండే కల్లూరు నాలుగు రోడ్ల కూడలిపై ఒక యువ దొంగ కన్నేశాడు. రాత్రి వేళ సంచరిస్తూ దాదాపు రాత్రి 11 గంటలు దాటిన తర్వాత నాలుగు రోడ్ల కూడలి నుండి పులిచెర్లకు వెళ్లే మార్గంలో ఉన్న ఒక టీ దుకాణంలోకి వెళ్ళి సిగరెట్ తాగుతున్నట్టు నటిస్తూ లాకర్ను తెరిచే ప్రయత్నం చేశాడు. అందులో ఉన్న నగదును ఎత్తుకున్న తర్వాత ఆ లాకర్ను బయటకు తీసి అలాగే లోపలికి చేతులు పెట్టి లోపల ఉన్న సిగరెట్ ప్యాకెట్లను తన జేబులో వేసుకుని అక్కడి నుండి మాయమయ్యాడు. అలాగే పక్కనే ఉన్న పండ్ల వ్యాపారం దుకాణంలోకి వెళ్ళి అక్కడ ఉన్న నగదును కూడా చోరీ చేసినట్లు దుకాణదారులు పేర్కొన్నారు. దీంతో కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో ఉన్న దుకాణదారులు కాస్త భయాందోళనకు గురయ్యారు. చిన్న దొంగే కదా అని వదిలేస్తే రేపు ఏదైనా పెద్ద పెద్ద దొంగతనాలు జరిగితే చాలా మేరకు నష్టపోయే అవకాశం ఉందని దుకాణదారులు వాపోతున్నారు. ఇప్పటికే నాలుగు రోడ్ల కూడలిలోని పలు దుకాణాల వద్ద పోలీసుల సహకారంతో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. అందువల్ల ఈ యువ చోరుడు తనదైన శైలిలో దొంగతనం చేసే సమయంలో టీ దుకాణం వద్ద ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలకు చిక్కాడు. మొదటే తాను సీసీటీవీ కెమెరా ఉందా లేదా అని గమనించినా, ఉన్నాయని కన్ఫర్మ్ చేసుకున్నా ఏ మాత్రం భయాందోళనకు లోను కాకుండా చోరీ చేస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం గమనిస్తున్నాం. అందే కాడికి దోచుకో అన్న రీతిలో చేతికి అందిన సిగరెట్ ప్యాకెట్లను బయటకు తీస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక్కొక్కటిని తీసి తన జేబుల్లో నింపుకొని నగదును కూడా తీసుకొని అక్కడి నుంచి ఉడాయించాడు. దీంతో నాలుగు రోడ్ల కూడలిలోని దుకాణదారులకు కాస్త మెదడులో భయాందోళనలు మొదలయ్యాయి. దుకాణాలు తాళాలు వేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిదన్న దృక్పథం వారిలో ఇప్పుడు మొదలయ్యింది. ఇన్ని రోజులు ఇలాంటి సంఘటనలు కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో ఎన్నడూ చోటు చేసుకోలేదు. దీంతో దుకాణదారులు ఇప్పటికే అప్రమత్తమయ్యారు. ఎంతో ధైర్యంగా తన తెలివితేటలతో ఏమాత్రం జంకకుండా, సీసీ కెమెరాల తన ముఖం రికార్డ్ అవుతున్న ఏమాత్రం భయాందోళన తన ముఖంపై చూపించకుండా యువచోరుడు తన ప్రదర్శనతో సిగరెట్ ప్యాకెట్లను బయటకు తీసి తన జేబుల్లో సర్దుకుంటున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం.